Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూస్తున్నాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము. దానిపైన క్లిక్ చేసి ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయండి. ఈనాడు న్యూస్ పేపర్ న్యూస్ ఆర్టికల్ చూద్దాం. డిఎస్సి ధ్రువపత్రాల పరిశీలన ఇరవై ఐదు నుంచి. మెగా డిఎస్సి మెరిట్ జాబితా విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ సోమవారం నుంచి ధ్రువపత్రాల పరిశీలన చేపట్టనుంది. ఇందుకోసం రెండు మూడు రోజుల సమయం ఇవ్వనుంది. రిజర్వేషన్ల ఆధారంగా అధికారులు కటాఫ్ మార్కులను నిర్ణయించారు. పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు వన్ ఇస్ట్ వన్ విధానంలో కాల్ లెటర్లు ఇవ్వనున్నారు. వెబ్సైట్లోని అభ్యర్థుల లాగిన్లో ఆదివారం కాల్ లెటర్లను అందుబాటులో ఉంచనున్నారు. ధ్రువపత్రాల పరిశీలన తర్వాత కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఈ ప్రక్రియ అంతా సెప్టెంబర్ మొదటి వారంలోగా పూర్తి చేయనున్నారు. ఎంపికైన అభ్యర్థులు రెండో వారంలో పాఠశాలల్లో చేరేలా పాఠశాల విద్యాశాఖ షెడ్యూల్ రూపొందించింది. రిజర్వేషన్లు, ధ్రువపత్రాల పరిశీలనలో జిల్లాల్లో సమస్యలు తలెత్తకుండా రాష్ట్ర స్థాయి నుంచే అన్ని ఏర్పాట్లు చేయనున్నారు. ఉమ్మడి జిల్లాలకు నియమించిన ప్రత్యేక అధికారులు స్థానిక అధికారులతో సమన్వయం చేస్తారు. టెట్ ఒకటి, డిఎస్సికి మరొకటి. కొంతమంది అభ్యర్థులు టెట్ ఒక సబ్జెక్టులో రాసి డిఎస్సి మరో సబ్జెక్టు రాశారు. ఇలాంటి వారి ఫలితాలను నిలిపివేశారు. ఒక అభ్యర్థి తెలుగు భాష టెట్ రాసి ఉర్దూ పరీక్ష రాసినట్లు అధికారుల తనిఖీలో తేలింది. కొంతమంది సాధారణ సబ్జెక్టులకు సంబంధించిన టెట్ రాసి ప్రత్యేక విద్య పోస్టులకు డిఎస్సి రాశారు. వాస్తవంగా వీరు టెట్ రెండో పేపర్ రాయాల్సి ఉంటుంది. మరికొందరు సాంఘిక శాస్త్రానికి సంబంధించిన టెట్ రాసి గణిత సబ్జెక్టుకు డిఎస్సి రాశారు. కొందరు అభ్యర్థులు అర్హత పరీక్షలు ఉత్తీర్ణులు కాకుండానే డిఎస్సికి హాజరయ్యారు. దరఖాస్తు సమయం నాటికే కోర్సులు పూర్తి చేయాలనే నిబంధన ఉన్నందున ఇలాంటి వారి ఫలితాలను నిలిపివేశారు. ఎస్జిటిలో ఉత్తరాంధ్ర అభ్యర్థులే టాప్. ఎస్జిటి జిల్లా స్థాయి పోస్టులకు నిర్వహించిన డిఎస్సిలో ఉత్తరాంధ్రకు చెందిన ఇద్దరు అభ్యర్థులు రాష్ట్ర టాపర్లుగా నిలిచారు. ఇవి జిల్లా స్థాయి పోస్టులు కావడంతో జిల్లాలోని పోస్టులు రిజర్వేషన్ల ఆధారంగా భర్తీ ఉంటుంది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన అన్నెపు శేషాద్రి నాయుడు తొంభై ఆరు పాయింట్ నాలుగు సున్నా ఒకటి స్కోర్తో రాష్ట్రంలోనే టాపర్గా నిలిచారు. విజయనగరం జిల్లాకు చెందిన సుంకరి మోహన్ రావు తొంభై నాలుగు పాయింట్ ఆరు నాలుగు తొమ్మిది స్కోర్తో రెండో స్థానంలో ఉన్నారు.
ముందు ఇచ్చిన ఐచ్ఛికాల ప్రకారమే. డిఎస్సిలో కొంతమంది అభ్యర్థులు ఒకటి, రెండు, మూడు పోస్టులకు సంబంధించి టాపర్లుగా నిలిచారు. వీరికి మూడు ఉద్యోగాలు వస్తాయి. అయితే దరఖాస్తు సమయంలో పోస్టులకు ఇచ్చిన ఐచ్ఛికాల ప్రకారమే వారు పోస్టు పొందాల్సి ఉంటుంది. మూడు పోస్టులకు అర్హత సాధించిన దరఖాస్తు సమయంలో మొదటి ప్రాధాన్యం ఇచ్చిన పోస్టుకు ప్రాధాన్యమిస్తారు. ఆ తర్వాత కింద ఉన్న అభ్యర్థిని ధ్రువపత్రాల పరిశీలనకు పిలుస్తారు. ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు డైలీ తెలుసుకోవాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.